అందరికీ నమస్కారం. ఓకే, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? Thank you. ఏం ప్రెస్ నోట్ ఇది? ఏం రాశారు? ఇచ్చినటువంటి ఆదేశాలతోటి మూడవ మెగా పేరెంట్ టీచర్ మీట్ అనేది డిసెంబర్ ఐదో తారీఖున అన్ని స్కూల్స్లోనూ అలాగే జూనియర్ కాలేజెస్లోనూ చేయటం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లని కూడా శరవేగంగా పూర్తి చేయటం జరుగుతోంది. మీ అందరికీ తెలుసు, విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చే భాగంలో ప్రతి విద్యార్థి యొక్క ప్రతి ఆరు నెలలకి వారు సాధించినటువంటి ప్రోగ్రెస్సు, అలాగే ప్రతి విద్యార్థి యొక్క హోలిస్టిక్ అసెస్మెంటు రిపోర్ట్స్ని విద్యార్థితో పాటు విద్యార్థి యొక్క తల్లిదండ్రులకి తెలియచేయటం, అలాగే స్కూల్ టీచరు అలాగే విద్యార్థి యొక్క తల్లిదండ్రులు సంయుక్తంగా ఆ విద్యార్థి యొక్క ప్రోగ్రెస్ని అసెస్మెంట్ చేయటము, అలాగే వారిలో ఉన్నటువంటి వారు సాధించినటువంటి ప్రగతిని మదింపు చేయటము, అదేవిధంగా వారిలో ఏదైనా లోపాలు ఉన్నట్టయితే టీచరు అలాగే పేరెంట్స్ కలిపి రాబోయే ఆరు నెలల్లో ఏ విధంగా ఆ పిల్లవాడిని తీర్చిదిద్దబోతున్నారన్నటువంటి అంశాలను కూడా చర్చించే వేదికగా ఈ యొక్క మెగా పేరెంట్ టీచర్ మీట్ అనేది ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. మన జిల్లాలో పంతొమ్మిది వందల యాభై ఏడు స్కూల్స్లో ఒకటే రోజున అన్ని స్కూల్స్లో కూడా తొమ్మిది గంటలకి ఈ యొక్క మెగా పేరెంట్ టీచర్ మీటు ప్రారంభమవటం జరుగుతుంది. అలాగే ప్రజాప్రతినిధులు గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఉన్నటువంటి అధికారులు, అలాగే అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వారి వారి పరిధిలో వారి సొంత గ్రామంలో కానివ్వండి, లేకపోతే వారికి అనుకూలంగా ఉన్నటువంటి గ్రామంలో కానీ వారి యొక్క వారు అనుకున్నటువంటి స్కూల్లో వారు హాజరవటం జరుగుతుంది. ఎక్కడా కూడా ఎటువంటి ప్రత్యేకమైనటువంటి లేదా ఒక ఇనాగ్రేషన్ కానీ అలాంటి కార్యక్రమాలు కాకుండా అన్ని స్కూల్స్లోనూ కూడా ఒకటే విధమైనటువంటి ఏర్పాట్లతోటి అలాగే ఒకటే విధమైనటువంటి ఎజెండా తోటి ఈ యొక్క parent teacher mega parent teacher meet అనేది చేయటం జరుగుతుంది. దీంట్లో ప్రతి సంవత్సరం ప్రతి మెగా పేరెంట్ టీచర్ మీట్లో జరిగినటువంటి విధానంలోనే పిల్లవాడి యొక్క హోలిస్టిక్ అసెస్మెంట్ రిపోర్ట్స్ని చర్చ చేయటం, అలాగే వన్ టు వన్ టీచరు అదేవిధంగా ఆ స్టూడెంట్ యొక్క పేరెంట్స్ తోటి కలిసి ఈ యొక్క వారు సాధించినటువంటి ప్రగతి, అంటే మార్కులు ఒక్కటే కాదు, అన్ని రకాలుగా హోలిస్టిక్గా, అంటే వారు పిల్లవాడు బిహేవియర్ ఎలా ఉంది, ఆటపాటల్లో ఎలా పార్టిసిపేట్ చేస్తున్నాడు, కో కరికులర్ యాక్టివిటీస్లో ఏ విధంగా ఉన్నారు, పిల్లవాడి యొక్క ఇంట్రెస్ట్లు ఏంటి, అలాగే పిల్లవాడు సాధిస్తున్నటువంటి అకాడమిక్ ప్రోగ్రెషన్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా పేరెంట్స్ తోటి చర్చ చేయటం అనేది దీంట్లో ముఖ్య భాగం. అదేవిధంగా మనం గతంలో మనకున్నటువంటి డేటా అలాగే సమాచారాన్ని క్రోడీకరిస్తే తల్లులు అంటే పిల్లవాడి యొక్క తల్లులు వందకి వంద శాతం హాజరవుతున్నారు. అయితే ఈసారి తల్లిదండ్రులు ఇద్దరు కూడా, అంటే మనం అందరు ప్రతిసారి కూడా తల్లిదండ్రులకి ఖచ్చితంగా హాజరవ్వాలని చెప్పేసి మనం కోరుకుంటున్నాము. అయితే చాలా సందర్భాల్లో తల్లులు అలాగే వారి తండ్రులు తక్కువ శాతంలో అటెండ్ అవుతున్నారు. ఈసారి అట్లా కాకుండా తల్లిదండ్రులు ఇద్దరూ కూడా కంపల్సరీగా ఈ యొక్క మెగా పేటిఎంకి హాజరవ్వాలి అని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే అందరినీ కూడా అదేవిధంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన జిల్లాలో సుమారుగా లక్ష ఇరవై తొమ్మిది వేల మంది స్టూడెంట్స్ మనకి వివిధ తరగతుల్లో ఉన్నారు. అంటే సుమారుగా నూట ముప్పై ముప్పై లక్ష ముప్పై వేల కుటుంబాలు ఈ యొక్క వారి పిల్లలు పాఠశాలలో చదువుతున్నారు. సో ఆ సందర్భంగా మీరు దయచేసి ఆ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో హాజరవటం, అలాగే మీరు మీ పిల్లవాడు ఏ విధంగా అభివృద్ధి సాధిస్తున్నాడు, అలాగే పిల్లవాడు యొక్క ఇంట్రెస్ట్లు ఏంటి, అలాగే పిల్లవాడు ఏ రంగాల్లో ప్రత్యేకమైనటువంటి ప్రతిభ కనపరుస్తున్నాడు, అవన్నీ కూడా మీరు టీచర్ తోటి డిస్కస్ చేసి అలాగే మీ పిల్లవాడి భవిష్యత్తును తీర్చిదిద్దటంలో ప్రభుత్వంతో పాటు మీరు కూడా పాలు పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క మెగా పేరెంట్ టీచర్ మీట్లో పంతొమ్మిది వందల అరవై ఏడు స్కూల్స్లో ఏక సమయంలో ఇవన్నీ కూడా అందుబాటులో జరుగుతుంది. అలాగే ఎఫ్ఎల్ఎన్ మార్క్ డిస్ప్లే కూడా మనకి ఇప్పుడు ఎఫ్ఎల్ఎన్ సర్వే కూడా జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి డేటా అంతటిని కూడా ఆ యొక్క ఆ సమావేశంలో మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే పిల్లలందరికీ కూడా ఆ తల్లిదండ్రులతో పాటు పిల్లలు ప్రతిరోజు ఏ విధంగా ఆ స్కూల్లో మధ్యాహ్న భోజన పథకంలో వారు భోజనం చేయటం జరుగుతూ ఉందో అదే విధమైనటువంటి భోజనాన్ని ఆ ఆ పిల్లలుతో పాటు పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు అన్నీ కూడా చేయటం జరిగింది. సో వాటిని తద్వారా ఏంటంటే తల్లిదండ్రులు కూడా పిల్లవాడు మధ్యాహ్నం ఎటువంటి భోజనం వారికి స్కూల్లో పెడుతున్నారు, ఏ విధమైనటువంటి పద్ధతిలో ఉంది అనేది వారికి కూడా పూర్తిగా అవగాహన రావటం, అలాగే దానికి సంబంధించి వారు ఏదైనా సలహాలు కానీ సూచనలు కానీ ఇచ్చినట్టయితే వాటిల్ని తీసుకోవటానికి ఇది ఒక మంచి వేదికగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. అలాగే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ లో భాగంగా ఈ యొక్క వన్ టు వన్ ఇంటరాక్షన్ అయిన తర్వాత ఆ స్కూల్లో ఉన్నటువంటి ఆ స్కూల్లో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు కానివ్వండి, అలాగే తల్లిదండ్రులు కానీ తల్లిదండ్రుల కమిటీలు కానీ, అదే ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరి సమయంలో ఆ సమక్షంలో ఆ స్కూల్ యొక్క ప్రధాన ఉపాధ్యాయులు ఆ స్కూలు సాధించినటువంటి ఓవరాల్ ప్రగతిని ఆ ప్రజలందరికీ కూడా తెలియచేయటం జరుగుతుంది. అలాగే ఆ సందర్భంలో ప్రత్యేక ప్రత్యేక అభివృద్ధిని సాధించినటువంటి పిల్లలతోటి వారు సాధించిన విజయాలను కూడా అక్కడ ఒక రిపోర్ట్ రూపేణా అక్కడ ఉంచడం జరుగుతుంది. అలాగే స్కూల్కు ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్స్ కానీ అలాంటివన్నీ కూడా ఆ యొక్క సందర్భంగా డిస్కస్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రజల సహకారంతో, ప్రభుత్వం ఇచ్చిన సహకారంతో అవన్నీ ఏ విధంగా నెరవేర్చబోతున్నారనే దానిపైన కూడా సమగ్రంగా చర్చ జరుగుతుంది. ఇది స్థూలంగా మెగా పేరెంట్ టీచర్ మీట్ యొక్క కార్యక్రమం. దీనికి అందరినీ కూడా హాజరవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా తండ్రులు, పిల్లలు, పిల్లవాళ్ళ యొక్క తండ్రులు అలాగే తల్లులు కంపల్సరీగా ఈ మీటింగ్లో పార్టిసిపేట్ చేసి మీ పిల్లవాడు సాధించినటువంటి ప్రగతిని కానీ లేకపోతే వారు సాధిస్తున్నటువంటి అభివృద్ధిని మీరు గమనించుకుంటూ, అలాగే టీచర్తో కలిసి ఇంకా వారిని అభివృద్ధి పదంలోకి ఎలా తీసుకువెళ్ళాలనే దానిపైన మీరు సహకరిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
మినిస్టర్స్ కానీ ఎవరన్నా మినిస్టర్స్ కానీ ఎవరన్నా ఈ ప్రోగ్రామ్.
ఏమ్మా? సో ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వస్తారు. అది ప్రోగ్రామ్ అనేది ఇంకా రాలేదు. అయితే ఇక్కడ ఉన్నటువంటిది ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా వారి వారి సొంత కాన్స్టిట్యుయెన్సీలో పార్టిసిపేట్ చేయమన్నారు. ఎక్కడా కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు ఉండవు.